22, 23 సంవత్సరంలో ఒక మొక్కను నాటాం. సెయింట్ తెరేసా పాఠశాలలో ఒక మొక్కను నాటాం. ఆ మొక్క ఎదుగుతూ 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 చివరికి 10 పరీక్షల్లో మండలంలో టాపర్గా నిలిచినటువంటి స్కూల్గా నిలబడినటువంటిది ఈ యొక్క సెయింట్ తెరేసా స్కూల్. అలాంటి ఘనత తీసుకొచ్చినటువంటి చిన్నారి వినీల సామినేని. ఆ చిన్నారి గురించి ఒక రెండు ముక్కల్లో కవిత రూపంలో రాశాను, వింతరిద్దాం. తిమినేని పాలెం తిరుగ్రామమందున సామినేని వారి చదువులమ్మ. తిమినేని పాలెం తిరుగ్రామమందున సామినేని వారి చదువులమ్మ. అమ్మ నిర్మల అయ్య శ్రీనివాసరావుల అపరంచి బొమ్మగా అవతరించి పువ్వు పుట్టగానే పరిమళించిన రీతి పసిమి నుండి ఏ ప్రతిభ చూపిన తనయ. మన తెలంగాణలో మొదటి ఇంటరు నందు, మన తెలంగాణలో మొదటి ఇంటరు నందు తొలి ర్యాంకు నందించిన వెలుగులమ్మ. ఆమె చదివిన బడి అనురాగాలోగిలి, ఆమె చదివిన బడి అనురాగలోగిలి. రామకృష్ణాపురము రమ్యత్రిడి చదువు సంస్కారములు సమపాళ్ళలో నేర్పు, చదువు సంస్కారములు సమపాళ్ళలో నేర్పు. పావన తెరేస మన పాఠశాల సెంట్ తెరేసా, పావన పాఠశాల మన సెంట్ తెరేసా. ఇది చిన్నారి గురించి. ఇంతటి చక్కటి చిన్నారులు అందించినటువంటి మా యాజమాన్యం కూడా ఎంతో కష్టపడి వారు ఇలాంటి గొప్ప ఘనతను సాధించినటువంటి బ్రదర్ స్టీఫెన్ సంతోష్ బ్రదర్ గారికి నా నమస్కారాలు. అదే కాకుండా మా యొక్క యాజమాన్యం, మా నాయకుల గురించి కూడా ఒక నాలుగు మాటలు రాశాను. నాయకులంటే నడిపించేవారు కాదు, మనతో పాటు నడిచేవారు అనటానికి నిలువెత్తు నిదర్శనం వారే మన బ్రదర్ సంతోష్ స్టీఫెన్లు.
అనడానికి నిలువెత్తు నిదర్శనం వారే మన బ్రదర్ సంతోష్ స్టీఫెన్లు. వారు ఆకాశం లాంటి వాళ్ళు, చూడాలంటే తల ఎత్తాలి. ఆ స్థాయిలో మనం ఆలోచించాలంటే మరో జన్మెత్తాలి. వారు ఈ స్కూలుకు వచ్చిన నాటి నుండి వారిపై ఎంతో మంది విమర్శ రాళ్ళు విసిరారు. వారు విసిరిన ప్రతి విమర్శ రాయిని, ఇతరులు విరిసిన ప్రతి విమర్శ రాయిని వారు ఒక మైలు రాయిగానే మలిచారు. ఈ స్కూలుకు ఘనకీర్తి తెచ్చినటువంటి ఒక శిలా ఫలకాలను నిలిపినటువంటి వారిగా ఉన్నారు. ఇలాంటి యొక్క విద్యా సంస్థలో పనిచేస్తున్నందుకు నాకు కూడా గర్వంగా ఉంది. చివరిగా మా స్కూల్ నుంచి చిన్న కవిత. మా సెంట్ తెరెసా స్కూలు విద్యాశలయేరు, చదువు సంస్కారాలకు మారు పేరు. మా సెంట్ తెరెసా స్కూలు విద్యాశలయేరు, చదువు సంస్కారాలకు మారు పేరు. స్థాపించిన అసిర కాలములోనే అందుకున్నది ఎందరెందరు అభినందనాల హారతి. మా సెంట్ తెరెసా విద్యా సరస్వతి. స్థాపించిన అసిర కాలములోనే అందుకున్నది ఎందరెందరో అభినందనాల హారతి. మా సెంట్ తెరెసా విద్యా సరస్వతి. పచ్చ పచ్చని చెట్లు వీచే మలయ మారుతం, చక్కని పూల చెట్లు వెదజల్లే సువాసనల పరిమళం. పచ్చ పచ్చని చెట్లు వీచే మలయ మారుతం, చక్కని పూల చెట్లు వెదజల్లే సువాసనల పరిమళం. ప్రకృతిని మరపించే, ప్రకృతిని మరపించే విశాల ప్రాంగణం. అమ్మ నాన్నలాదరించి, అమ్మ నాన్నలాదరించి, అజ్ఞానపు చీకట్లను తొలగించి, అమ్మ నాన్నలాదరించి, అజ్ఞానపు చీకట్లను తొలగించి, జ్ఞాన జ్యోతులు వెలిగించే, జ్ఞాన జ్యోతులు వెలిగించే పుంభావ సరస్వతుల విద్యా బోధనలకు నిలయం మా సెంట్ తెరెసా విద్యాలయం. పుంభావ సరస్వతుల విద్యా బోధనలకు నిలయం మా సెంట్ తెరెసా విద్యాలయం. Okay, thank you. ఈ అవకాశం.